రామగుండం నియోజకవర్గంలో ప్రజలు సరికొత్త హామీలకు ఆశపడి తమ బ్రతుకుల్లో మార్పును కోరుకొని కోటి ఆశలతో కాంగ్రెస్ను గెలిపిస్తే తమ ఆశలు అడియాశలు అయ్యాయని ప్రజలు వాపోతున్నారని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే అన్నారు తెలంగాణ ఆత్మగౌరవం ఆస్తిత్వం కోసం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణను కంటికి రెప్పలా కాపాడుకుంటుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు పెద్దపల్లి జిల్లా గోదావరికని బీఆర్ఎస్ కార్యాలయంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరికంటి చందర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పాల్గొన్న మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ తమ హయాంలో తెలంగాణ అవతరణ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపామని ప్రస్తుతం ప్రభుత్వం మారిన ఈసారి తాము మూడు రోజుల పాటు తెలంగాణ అవతరణ దినోత్సవాలను అత్యంత ఘనంగా పెట్టినమని అన్నారు ఈ మూడు రోజుల పాటు జరిగే తెలంగాణ ఆత్మగౌరవ పండుగలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు రామగుండం నియోజకవర్గంలో మార్పు వస్తే మాకు అనేక విధాలుగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇక్కడ ప్రజాప్రతినిధి నుంచి వెళ్ళి సహకారం దొరుకుతుంది ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కోటి ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజలలో ఇలా అడి ఆశలే మిగిలినాయి పోదిక్కు వేసవి కాలంలో తాగడానికి నీళ్ళు వస్తలేవనేటువంటి ఆవేదన బాధతో ఇళ్ళల్లో మహిళలందరూ కూడా బాధపడతా ఉన్నారు సింగరేణి సంబంధించినటువంటి కార్మికులు క్వార్టర్లలో మురికి నీరు వస్తున్నాయని వారు బాధపడుతూ ఉన్నారు గ్రౌండ్ లెవెల్ వాటర్ బోరింగ్ వేసుకుంటే కొంచెం నీళ్లు వస్తాయని ఆశపడ్డటువంటి జనగామ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గోదావరి ఎండిపోయింది కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో నిండుకుండలా ఉన్నటువంటి గోదావరి ఎలా ఎడారిలా మారిపోయింది గోదావరి ఈరోజు ఈ ప్రాంతంలో కరెంటు కోతలు విపరీతంగా ఎప్పుడు కరెంటు ఉంటుందో ఎప్పుడు పోతుందో అర్థం కానటువంటి పరిస్థితులల్లో ఇలా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సతమతమవుతున్నటువంటి ఒక సందర్భంలో రైతు వర్గం ఎలా నీళ్ళు వస్తాయని పంటలు వేసుకుంటే పంటలు ఎండిపోయినాయి వాటికి నష్టపరిహారం దొరకలేదు పండించినటువంటి పంట సకాలంలో తీసుకుపోవడం కొనకపోవడం మూలాన ఆ యొక్క పొలాలు పండించుకొని ఆ పంటలను ఆ వడ్లను ధాన్యాన్ని సేకరించేటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాలలో వర్షానికి తడిసిపోయి అనేక ఇబ్బందులు పడ్డటువంటి సందర్భాన్ని కూడా కళ్ళారా చూసినాం ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఈ రామగుండం నియోజకవర్గంలో ప్రజల పరిస్థితి ఆ రోజు నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి ఏడ్చి నేను రెండు సార్లు ఓడిపోయినా మూడుసార్లలో నాకు అవకాశం ఇవ్వండి అభివృద్ధి అంటే ఏందో చూపిస్తా మార్పు అంటే ఏందో కూడా చూపిస్తా అంటే ఇలా ఆశపడ్డరు ప్రజలందరూ నమ్మించి ఆశ చూపెట్టి ఇలా ఆ ప్రజలను కనీసంగా వెళ్ళి కనీసంగా పలకరింపేటువంటి పరిస్థితి లేదు ఒక దిక్కు ఇక్కడ ఎవరైనా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు చనిపోతే దహన సంస్కారాలకు సంబంధించిన ఖర్చులని కూడా నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇక్కడ విజయమ్మ ఫౌండేషన్ నుంచి వెళ్ళి మేము ప్రత్యేకంగా వాహనం ఏర్పాటు చేసి డిఎంఎఫ్టీ నిధుల నుండి మూడు వాహనాలను కూడా కొనడం జరిగింది దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి కట్టెలు కూడా ఇచ్చేటువంటి విధంగా కౌన్సిల్లో తీర్మానం చేసి అప్పుడున్నటువంటి గౌరవ కౌన్సిలర్లందరి నాయకత్వంలో కరీంనగర్లో ఏ విధంగా చేశామో ఇక్కడ కూడా చేయడం జరిగింది ఈరోజు పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నదని ఇలా అక్కడ దాన సంస్కారాలకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా చెప్తుంటే నిజంగా బాధ అనిపిస్తున్నది ఆనాడేమో ఏడ్చి నన్ను ఎమ్మెల్యేగా గెలిపియండి మిమ్మల్ని సంతోషంగా ఉంచుతా అని చెప్పినటువంటి నాయకులు ఇలా ప్రజలను ఏడ్పిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మేము కల్లారా చూస్తూ ఉన్నాం ఈ విధానం అనేది సరి అయింది కాదు చాలా గొప్ప అవకాశం ఇచ్చారు ప్రజలు ఏమన్నంటే కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు ఏమన్నంటే ఓసీపీ ఫోరు బొందలగడ్డ ఇవన్నీ మాట్లాడడం అనేది సరి అయింది కాదు మీకు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు మీరు ఏమభివృద్ధి చేసిండ్రు ఆరు నెలల ఏం చేయబోతున్నారు ప్రజలకు ఎన్ని రోజులు ఒక నెల ముప్పై రోజులల్లో ఎన్ని రోజులు అందుబాటులో ఉంటారో ఒక్కసారి చెప్పాలి నేను గెలిచిన తర్వాత ఆరు నెలలు నేను ఎన్ని రోజులు అందుబాటులో ఉన్నా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎన్ని రోజులు అందుబాటులో ఉన్నాడో బహిరంగ చర్చ పెట్ట కూడా నేను సిద్ధమే ఆరు నెలలలో మేము బ్రహ్మాండంగా ప్రజా సమస్యల కోసం ప్రజల మధ్యలో ఉన్నాం ప్రజా సమస్యలను అనేకం మార్నింగ్ వాక్ పేరిట ఉదయమే లేచి ప్రజల మధ్యలో ఉండి అనేక సమస్యలను మున్సిపల్ అధికారుల ద్వారా అందరి అధికారుల ద్వారా పరిష్కారం చేయగలిగినాం ఈరోజు చాలా ప్రజలందరూ ఆవేదనతో బాధతో ఉన్నటువంటి యొక్క సందర్భంలో ఇప్పటికైనా మీ యొక్క పరిపాలన విధానాన్ని మార్చుకోండి ప్రజా పరిపాలన అంటూ ఈరోజు పోలీస్ రాజ్యాన్ని పోలీస్ పరిపాలన చేస్తూ ఉన్నారు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం వాళ్ళను బెదిరించడం వాళ్ళను కొట్టించడం ఏ విధంగా చేయడం అనేది నిజంగా అసలు ఇది ఏ వైపు పోతుంది అనేటువంటి ఆలోచనలో ఇవాళ ప్రజలందరూ ఉన్నారు దీన్ని విడనాడని మీకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చేందుకు మీరు ఇంకా గొప్పగా చేస్తే మళ్ళీ మిమ్మల్ని అటువంటి విధంగా మీరు పని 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 మీద ఉండాలి తప్ప మళ్ళీ చీదరించుకునేటువంటి విధంగా మీ పరిపాలన ఇప్పటికీ ఉంది ఇక ముందన్న మార్చుకోవాలని మేము హితవు పలుకుతా ఉన్నాం తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆనాడు ప్రజల ఆకాంక్ష కోసం కొట్లాడినం పోరాటం చేసినాం జైలుకు సైతం వెళ్ళినాం ఈరోజు రాబోయే కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విధంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం ప్రజల పక్షాన నిలబడతాం మీరు ఇస్తా అన్నటువంటి రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేంత వరకు మిమ్మల్ని వాడలల్లో పెద్ద మనుషులతోనే ప్రశ్నించే విధంగా చేస్తాం పదిహేను వేల రూపాయలు రైతు బంధు పథకం ద్వారా మీరు రైతు భరోసా ఇస్తానన్నారు ఇవ్వలేదు ఇవ్వకపోతే కూడా ఎట్టి పరిస్థితిలో మిమ్మల్ని నిలదీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం కళ్యాణ లక్ష్మికి లక్షా నూట పదాలతోని పాటు తులం బంగారం ఇస్తానన్నారు వాటిని కూడా వెంటనే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది రుణమాఫీని కూడా వెంటనే చేయాల్సినటువంటి అవసరం ఉన్నది గోదావరిలో కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్లను వెంటనే కాపర్తో నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది కావచ్చు ఏ విషయంలో ఎక్కడ తప్పు జరిగినా తెలంగాణ ఆత్మ గౌరవం కోసం తెలంగాణ అస్తిత్వం కోసం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ వెళ్ళవేళలా కంటికి రెప్పలాగా తెలంగాణ ప్రాంతాన్ని కాపాడుకోవడం కోసం వెళ్ళవేళలా ఉంటుంది ఎందుకంటే ఆ బాధ్యత కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంటుంది వేరే పార్టీకి ఉండదు ఆరాటం కానీ ఆ యొక్క తపన కానీ వేరే ప్రభుత్వానికి వేరే పార్టీకి ఉండదు ఎందుకంటే ఒక ఉద్యమ ప్రస్థానాన్ని ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ అందుకే ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం మేము ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తామంటే కూడా మరి చూస్తూ ఊరుకోము ఎందుకంటే ఇదంతా ఉద్యమ ప్రస్థానంలో నిర్మాణమైనటువంటి అభివృద్ధి దీన్ని ఎవరు పాడు చేస్తామన్నా ఎవరు ఇచ్చగొడదామన్నా ఎవరు డిస్టర్బ్ చేద్దామన్నా బిఆర్ఎస్ పార్టీ వెయ్యి కళ్ళతో ప్రజల పక్షాన నిలబడి పోరాటం ఎటువంటి సందేహం లేదు అదే సందర్భంలో మేమున్న ఏదైతే తొమ్మిది సంవత్సరాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలను చాలా ఘనంగా ప్రభుత్వ పరంగా జరపడం జరిగింది మరి ఈ సంవత్సరం ప్రభుత్వం మారింది మారిన తర్వాత అనేక మార్పులు కనబడతా ఉన్నాయి అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అశ్రద్ధ చేసింది అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో మొక్కుబడిగా చేసేటువంటి మరి ఆ ఆలోచననే మనకు కనబడతా ఉంది అందుకే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక పార్టీగా ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీగా ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటువంటి పార్టీగా అనేక ఉద్యమ ప్రస్థానాలను మరొకసారి ప్రజలకు మననం చేసుకునే విధంగా గుర్తు చేసుకునే విధంగా ఈ వేడుకలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మూడు రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించబోతా ఉన్నది కాబట్టి మొదటి రోజు ఇప్పుడే ఎవరకంట చంద్రగారు చెప్పి మొదటి రోజు మరి గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్థూపం దగ్గర నుంచి మరి అమర జ్యోతి వరకు ఏదైతే భోత్ర ర్యాలీ ఉందో దానిలో ముఖ్యమైన నాయకులందరూ కూడా పాల్గొనాలని కోరుతా ఉన్నాం రెండవ రోజు మరి తెలంగాణ భవన్లో నిర్వహించేటువంటి ఉత్సవాలలో కూడా పాల్గొవాలని అదేవిధంగా మూడో రోజు జిల్లా కేంద్రాలలో జెండా ఎగరవేయడంతో పాటు అనేక మరి సామూహిక కార్యక్రమాలు మరి చేసేటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది దీంట్లో ప్రతి ఒక్కరు పాల్గొని ముఖ్యంగా ఆనాటి ఉద్యమకారులు ఎవరైనా ఇదే పిలుపుగా భావించి అందరూ కూడా మరి పాల్గొని దీంట్లో పార్టిసిపేషన్ కావాలి వీలైనటువంటి వాళ్ళు హైదరాబాద్కు వీలు కానటువంటి వాళ్ళు లోకల్గా జరిగేటువంటి కార్యక్రమాలలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర మరి ఆ ఉద్యమ అనేక సంఘటనలు ఒకసారి పూర్తి చేసుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్తే ధన్యవాదాలు